లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాలుతో సత్యం ఇలా అంటూ ఉంటాడు. బాలు, నేను మాట చెప్తాను, నువ్వు వింటావా అని అంటే, అయ్యో నాన్న, మీరు చెప్తే నేను వినకుండా ఎప్పుడైనా ఉన్నానా, చెప్పండి నాన్న అని అంటాడు. ఏం లేదు బాలు, మీనాని అలా బోసిమెడతో చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. తను పసుపు తాడుతో ఇంట్లో తిరగడం ఏంటి అలాని చెప్పి తనకి నేను బ్రతిమాలి బంగారం ఇచ్చినా కూడా తను తీసుకోదు. అందుకని నేను ఒకటి ఆలోచించాను అని అంటే, నాన్న ఈ విషయంలో నేను చెప్పినా మీనా వినదు, తన పట్టుదల నీకు తెలిసిందే కదా, వదిలే నాన్న ఈ విషయాన్ని అని అంటాడు. అలా కాదురా, తన కోపంతో అలా వద్దనిందని మనం ఎలా వదిలేస్తామో, వదలకూడదు. ఇప్పుడు ఓ పని చెప్తాను చెయ్యు. నువ్వంటే బంగారం ఇప్పుడు కొనలేవు, చాలా టైం పడుతుంది. కాబట్టే నువ్వు కొన్నాను అని చెప్పి బంగారం ఇస్తే మీనా తీసుకుంటుంది కదా అని అంటే, నాన్న నేను ఎప్పుడు కొన్నా పర్లేదు, నా పూల గంప నేను చేయించినప్పుడే వేసుకుంటుంది అని అంటే, చూడు బాలు, కుటుంబానికి నువ్వు ఎంతో చేస్తున్నావు, రాత్రి పగలు కష్టపడి నీ డబ్బులంతా మాకే దారపోస్తున్నావు. ఇంకా నువ్వు దాచిపెట్టి నగలు కొనటానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడొస్తాయి చెప్పు. నాకు అన్ని విషయాలు తెలుసు, నీ దగ్గర డబ్బులు ఇంకేమీ ఉండవు. కాబట్టే నేను కొన్న ఆ నగలు నీకు ఇస్తాను, వాటిని నువ్వు అమ్మేసి కొత్తగా చేయించి నీ భార్యకి నీ కష్టార్జితంతో ఇచ్చినట్టు తనకి ఇవ్వు. ఖచ్చితంగా తీసుకుంటుంది, తను వేసుకుంటుంది. నిజానికి అవి కొనటానికి కారణం కూడా నువ్వే కదా, నువ్వు డబ్బులు ఇవ్వటం వల్లే కదా నా దగ్గర డబ్బులున్నాయి. నిజానికి చెప్పాలంటే అది నీ కష్టార్జితమే కదా బాలు అని అనగానే, సరే నాన్న, నువ్వు ఇంత ఇదిగా చెప్తున్నావు కాబట్టి నీ మాటని నేను కొట్టి పారేయలేను, ఆ పనే చేస్తాను అని అంటాడు. సరేరా అని చాలా నవ్వుతూ, ఇంకెందుకు ఆలస్యం, రేపే మంచి రోజు, రేపే వెళ్ళి నువ్వు వాటినిచ్చేసి కొత్త బంగారం తీసుకొచ్చి నువ్వే కొనిచ్చానని చెప్పు. నీ చేత్తోనే తన మెళ్ళో వెయ్యు. అందరినీ పిలిచి నీ భార్య మెళ్ళో నువ్వు వేస్తే అందరి దగ్గర కూడా నీ గౌరవం పెరుగుతుంది, నీ భార్య గౌరవం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా మీ అమ్మ పొగరు కూడా అణుగుతుంది. నిన్ను మీనాని ఎప్పుడూ చులకన చేసి మాట్లాడుతుంది కదా, మీ పవర్ ఏంటో తనకి కూడా అర్థమవుతుంది అని అంటే, సరే నాన్న అని అంటాడు బాలు. తర్వాత సత్యం ప్రభావతి దగ్గరకు వచ్చి, ప్రభా, మీనా నగలు తీసి ఇచ్చేసింది కదా, వాటి నువ్వు అని అంటే, అయ్యో అవెందుకండి ఇప్పుడు తనకంత పొగరెక్కి ఇచ్చేసింది, మళ్ళీ కొంపదీసి తనకి బ్రతిమాలి అమ్మ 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 ఇవి నువ్వు వేసుకోకపోతే కుదరదమ్మా అని కాళ్ళు గడ్డం పట్టుకుంటారా ఏంటి అని అంటుంది. అలా ఏం కాదులే కానీ వాటి నువ్వు అని అంటాడు. ఎందుకు ఇవ్వాలి మీరు చెప్పండి అని అనగానే, ఏం లేదు, నా ఫ్రెండ్ దగ్గర అంతకుముందు కొంచెం బాకీ పడ్డాను, వాటిని అమ్మేసి ఆ బాకీ తీర్చేద్దాం అనుకుంటున్నాను.
అని అనగానే, అమ్మో ఏంటి ఇప్పుడు ఉన్నట్టుండి వాటి గురించి అడుగుతున్నారేనా, ఇంకేమైనా ఉందా? ఆ నగలు నేను తాకట్టు పెట్టాను కదా, మనోజ్ గడికి ఏదో అవసరం అంటే ఇచ్చాను, ఇప్పుడు ఈ విషయం తెలిసిపోతుందా ఏంటి అని కంగారు పడిపోతూ ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి తీసుకురా అని అంటాడు. అది అది అని అనగానే, ఏ రోజు అడిగినప్పుడు నువ్వు ఏమి తెచ్చిచ్చావు? ఇంటి కాగితాలు తెచ్చివ్వలేదు అంతకుముందు, ఇప్పుడేమో ఇవి కూడా. నీ వాలకం చూస్తే నాకేదో అనుమానంగా ఉంది. నీ చుట్టూరా దొంగలున్నప్పుడు నువ్వు కూడా అలాగే ప్రవర్తిస్తావులే, నువ్వేమి ఇవ్వక్కర్లేదు, నేను వెళ్ళి తెచ్చుకోగలను అని వెళ్తాడు. వెళ్ళి లాకర్ ఓపెన్ చేస్తే ఏమీ ఉండవు. ఏమైని ప్రభావతి నగలేమైని అని గట్టిగా అరుస్తాడు. అది అది అని అనగానే చెయ్యెత్తుతాడు. చూడు ప్రభా, పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా ఏ రోజు నిన్ను ఒక మాట అనలేదు, కనీసం చెంపదెబ్బ కూడా నిన్ను కొట్టలేదు. అలా చేయబట్టే నువ్వు ఈరోజు ఇలా నెత్తికెక్కావు. ప్రతిదీ కూడా నువ్వు ఇలా ఇబ్బంది పెడుతూనే నన్ను చాలా బాధ పెడుతున్నావు. అవి ఏవి అంటే చెప్పవు, నాకు చెప్పకుండా చాలా పెత్తనాలు చేస్తావు. నువ్వు చేసే పెత్తనాలన్నీ కూడా ఒక్కటి కూడా సరైంది కాదు. ఏం చేశావు, ఆ నగలేం చేశావు అని అనగానే, మనోజ్ గడికి తాకట్టుకిచ్చాను అని అనగానే చాలా కోపంతో, చిచ్చి, ఎంతోమంది తల్లులను చూసా కానీ నీలాంటి తల్లిని ఇంతవరకు నేను చూడలేదు. ఎప్పుడు చూడు మనోజ్ మనోజ్ అంటూ వాడిని పట్టుకుంటూ జీవితాంతం తిరగడమే సరిపోతుంది. అయినా నువ్విలా చేయబట్టే వాడలా సర్వనాశనం అయిపోయాడు. వాడింకెప్పుడు బాగుపడతాడు? వాడు తప్పు చేసినా వాడిని వెనకేసుకొచ్చి వాడి తప్పులన్నీ కప్పిపుచ్చుతూ ఇంకా ఇంకా తప్పులు చేయు అని డబ్బులు కూడా నువ్వు ఇస్తున్నావు కదా మా అందరి కళ్ళు కప్పి, ఇంకా వాడెందుకు బాగుపడతాడు? నువ్వే వాడి జీవితాన్ని నాశనం చేసి వాడిని చెడగొడుతున్నావు. ఇన్నాళ్ళు వాడలా చెడిపోవడానికి కారణం వాడే అని నేను భ్రమపడ్డాను, కానీ వాడు చెడిపోవడానికి అసలైన కారకురాలివి నువ్వే. నువ్వు మారనంత కాలం, వాడు అడుగుతున్నంత కాలం నువ్వు ఇలా డబ్బులు ఇచ్చుకుంటూ పోతే వాడు ఎప్పటికీ బాగుపడడు అని అనగానే, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నాను ఏవేవో మాట్లాడుతున్నారు మీరు, నన్ను కొట్టడానికి చెయ్యెత్తుతారా? ఇంతవరకు ఎప్పుడు మీరు ఒక్క మాట కూడా నన్ను అనలేదు, అలాంటిది ఆ పూలమ్మాయి గురించి నా మీద చెయ్యెత్తుతారా అని అంటే, చెయ్యెత్తడం కాదు, నేను నిన్ను కొట్టాలన్నా కూడా చిరాకు వస్తుంది అని అంటాడు. నేనేమంత తప్పు చేశాను? అది బలవంతంగా ఇచ్చేసింది కాబట్టే, నా కొడుకు కొంచెం ఇబ్బందిలో ఉన్నాడు కాబట్టి వాడికి ఇచ్చాను, అది కూడా తప్పేనా ఏంటి? అయినా ఇంకా నా కొడుకు గురించి మీకు అర్థం కావడం లేదేమో, వాళ్ళ మామయ్య పెద్ద బిజినెస్ మ్యాన్, తలుచుకుంటే ఈ డబ్బు వాడుకో లెక్క ఏంటి? ఇప్పుడు నా కొడుకు కొంచెం కష్టంలో ఉన్నాడు, వాడిని ఆదుకుంటే తప్పేంటంట? నేనేదో చాలా పెద్ద తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు అని అంటే, తప్ప తప్పున్నారా, నువ్వు చేసేది ప్రతీదీ తప్పే.
అని అంటాడు. ఛీ, ఇంకా నీతో మాట్లాడి కూడా అనవసరం. నేను అనుకున్నది ఒకటి, నువ్వు చేసింది ఇంకొకటి. చూడు ప్రభా, ఎన్నాళ్ళు నువ్వెన్ని చేసినా ఊరుకున్నాను, కానీ ఇక నేను ఊరుకోను. ఏం చేస్తావో నాకు తెలీదు. ఆ నగలు నువ్వు తెచ్చివ్వకపోతే ఇంట్లో నువ్వైనా ఉండాలి, నేనైనా ఉండాలి అని కోపంగా అనేసి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత బాలుతో ఇదే విషయం చెప్పేస్తాడు సత్యం. చూడు బాలు, ఆ నగలు మళ్ళీ మీ అమ్మ ఏదో చేసింది. ఇందాక నీకేమో ఆశ పెట్టాను, కానీ ఇప్పుడు మీ అమ్మ మళ్ళీ బోల్తా కొట్టించింది. దాన్ని నమ్మినందుకు ప్రతిసారి ఇలా నట్టేట ముంచుతూనే వస్తుంది అని బాధపడితే, అయ్యో నాన్న మీరెందుకు బాధపడతారు, మీరేం బాధపడద్దు అని డల్గా ఉంటాడు. ఏమైంది అంటే, ఏమీ లేదులే నాన్న, నేనే ఎలాగోలా ఏదో చేస్తాలే అని బయటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మీనా మామయ్య గారు మామయ్య గారు అంటూ సంతోషంగా వస్తుంది సత్యం దగ్గరికి. ఏమైందమ్మా మీనా, ఏంటింత సంతోషంగా ఉన్నావు? మీ రోజు మీ అత్త నిన్ను తిట్టలేదనా అని అనగానే, లేదత్తయ్య గారు, దాని గురించి కాదు, మా ఆయన రేపు బంగారం కొంటానన్నారు. ఎందుకో ఈ విషయం మీతోనే చెప్పుకోవాలనిపించింది, నాకు సంతోషం అనిపించింది. నా మెళ్ళో మంగళసూత్రం నేను పరువు కోసమే ఆలోచిస్తున్నాను. అది బంగారం అనే విలువ కంటే వీళ్ళందరి దగ్గర నా భర్త నా గౌరవాన్ని రెండింతలు చేసి తన కష్టార్జితంతో మంగళసూత్రం కొని నా మెళ్ళో వేస్తే నేను సంతోషపడతాను. ఆ క్షణం కోసం నేను ఎదురు చూశాను. ఆ క్షణం రేపే వస్తుంది మావయ్య గారు. అందరినీ పిలిచి అందరి సమక్షంలో ఆయన నా మెళ్ళో బంగారు పుస్తెల తాడు వేస్తున్నారు. ఈ విషయం నా ఆత్మాభిమానానికి సంబంధించింది. అందరి దగ్గర, ముఖ్యంగా అత్తయ్య గారి దగ్గర నేను తల ఎత్తుకొని ఉంటాను. అందుకని ఇంత సంతోషంగా ఉన్నాను అని అనగానే సత్యం బాధపడతాడు. నువ్వు తల ఎత్తుకొని తిరగలేకుండా చేసిందమ్మా మీ అత్తయ్య, మరోసారి నా నమ్మకాన్ని వమ్ము చేసింది. నేను ఒకలాగా అనుకున్నాను, ఇలా నువ్వు సంతోషంగా ఉండటం కోసం ఆ బంగారాన్ని బాలుకిచ్చి కొత్తగా చేయించి మళ్ళీ నీ మెడలో పుస్తెల తాడు వేయిద్దామనుకున్నాను, కానీ నా భార్య ఆ అదృష్టాన్ని కలిగించలేదు. ఏం చేస్తామో అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రవితో తన ఫ్రెండ్ మాట్లాడతాడు. ఒరే, నాకు చిన్న పని పడిందిరా, మీకు తెలిసిన వాళ్ళైనా పలానా కాలేజీలో ఎవరైనా ఉన్నారా, ఎవరైనా చదువుతున్నారా, వాళ్ళతో కొంచెం పనుందిరా అని అంటే, ఎందుకురా? ఏం లేదు, మా చెల్లెలు నాలుగు రోజుల నుంచి కాలేజీకి వెళ్ళడం లేదు, ఎంత బ్రతిమాలినా విషయం చెప్పడం లేదు. ఇంకా ఆ కాలేజీలో ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అసలు ఏం జరిగిందో తెలుస్తుంది కదా, అప్పుడు నా చెల్లెలకి సమస్య లేకుండా చేయొచ్చు, తన సమస్య ఏంటో తెలుసుకోవచ్చు కదా, అందుకనే అడుగుతున్నాను, నీకు ఆ కాలేజీ తెలుసా అని ఓ పేరు గల కాలేజీతో కాలేజీని రవికి చెప్పడంతో బాలు, ఆ కాలేజీయా? ఆ నాకు తెలిసిన పర్సన్ ఉన్నారు, ఆ కాలేజీలో నా మరదలు చదువుతుంది, మా మీనా వదిన వాళ్ళ చెల్లి సుమతి చదువుతుంది, తనకి ఇప్పుడే ఫోన్ చేసి నేను మీ చెల్లెలు తెలుసో లేదో చెప్తాను, ఏ క్లాసు అని అడిగితే తను చెబుతాడు. తను కూడా అదే క్లాస్, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఏదైనా గొడవ జరిగిందేమో, ఎవరితోటైనా ఏమైనా ఇబ్బంది అయిందేమో తనని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి సుమతికి కాల్ చేస్తాడు రవి. ఇక సుమతి రవి బావేంటి కాల్ చేస్తున్నాడు అని చెప్పి హలో అని మాట్లాడుతుంది. ఇక తన సమస్య చెప్పడంతో ఇంకా చిన్న గొడవైంది, అది ఏం కాదు చిన్న ర్యాగింగే, నేను తనతో మాట్లాడతాను, తను నా ఫ్రెండే అని ఇంకా సుమతి చెప్పడంతో ఒరే ప్రాబ్లం అయితే సాల్వ్ సాల్వ్ అయిపోయిందిరా, మీ చెల్లెలు తను ఫ్రెండ్సేనట, మీ చెల్లెలకి ఫోన్ చేసి మాట్లాడతానంది అని అంటే ఎంత హెల్ప్ చేసావురా, నిజంగా ఇప్పుడు నువ్వు ఇలా హెల్ప్ చేయకపోతే నేను చాలా బాధపడేవాడిని అని thanks చెప్పి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత రవి ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే శృతి రవి ఫోన్ తీసుకొని తనకి ఫోన్ అంతా చెక్ చేయడం ఫస్ట్ నుంచి బాగా అలవాటు. ఆ అలవాటు ప్రకారమే ఇంటికి రాగానే ముందు షర్ట్లోంచి ఫోన్ తీసేసుకుంటుంది. ఏంటి శృతి ఇది, ఎప్పుడు ఇంకా ఇంతేనా, నువ్వు అలవాటు మారవా? నా ఫోన్ ఎన్నిసార్లు చెక్ చేస్తావు? ఎన్నిసార్లు చెక్ చేసినా నీకు ఫోన్ చేసింది తప్ప అందులో ఇంకేమీ ఉండదు అని చెప్పి అనగానే, అవును రవి నాకు కూడా తెలుసు, కాకపోతే నా భయం నాకుంటుంది కదా, అసలే నిన్ను ఏరి కోరి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నీ మీద కొంచెం అనుమానంతో ప్రేమతో కూడిన అనుమానం ఉంటుంది అంతే అని అనగానే ఇంకా ఏమనుకోవాలో, నీ ప్రేమని శాడిజం అనుకోవాలో ఇంకేమనుకోవాలో అర్థం కావడం లేదు అని నవ్వుతూ కూడా దాన్ని జోక్గా తీసేసుకొని ఇక పక్కకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఫోన్ అంతా చెక్ చేయడంతో అందులో సుమతి అని ఉంటుంది. ఆ సుమతి ఫోన్ చేయడంతో అది చూసి షాక్ అవుతుంది శృతి. ఇక రాగానే రవి ఎందుకు నన్ను ఇంత మోసం చేశావు, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అని అంటే నేనేమన్నాను, నేనేం చేశాను అని అంటాడు. సుమతికి ఎన్నిసార్లు కాల్ చేసావేంటి అని అంటే ఓ అదా చెప్పడం మర్చిపోయాను అని ఇంకా జరిగింది చెప్పబోతూ ఉండగా ఆపుతావా అని స్టోరీలు, ఇక స్టోరీలు స్టార్ట్ చేసావన్నమాట, ఏం చెప్పాలా అని ఎంతసేపు బాగా ఆలోచించి ఒక స్టోరీ నల్లి నా దగ్గర చెప్తున్నావా? అయినా తనేమైనా నీకు అక్క వరుస అవుతుందా, చెల్లి వరుస అవుతుందా తనతో ఇంతసేపు మాట్లాడటానికి? తను నీకు మరదలు, తను నీకు వరస అవుతుంది. అలాంటి తనతో ఇంతసేపు నువ్వు మాట్లాడావంటే నాకు తెలియకుండా ఎంతకాలం నుంచి జరుగుతుంది అని తప్పుగా మాట్లాడుతుంటే శృతి అంటూ గట్టిగా అరుస్తాడు. ఏంటి కొట్టడానికి కూడా చెయ్యెత్తావంటే మీ వ్యవహారం చాలా దూరం వెళ్ళిందన్నమాట. నీకేమో పెళ్లి చేసుకోవడానికి కోటీశ్వరుల అమ్మాయి కావాలి, ఇలా తిరగడానికి మీనా చెల్లెలు కావాలా అని చాలా తప్పుగా మాట్లాడుతుంటే రవి కోపం వస్తుంది. ఇంకా ప్రభావతి, రోహిణి వాళ్ళిద్దరు కూడా వచ్చేస్తారు. మీనా అక్కడ ఉండదు. ఏమైందిరా, ఏంటి ఇలా గొడవ జరుగుతుంది, ఏ రోజు లేనిది ఇంత గట్టిగా అరుచుకుంటున్నారేంటి, ఒకరి మీద ఒకరు చేయి కూడా ఎత్తుకుంటున్నారు అని అనగానే శృతి, ఆంటీ చెయ్యెత్తడం కాదు, మీ అబ్బాయిని చెంప పగలగొట్టాలని నాకుంది.
అని అంటుంది. అయ్యో ఏంటమ్మా అంత మాట అనేసావో, వాడు నీ భర్త, భర్త మీద నువ్వు చెయ్యెత్తడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటుంది. ఏం జరిగిందంటారా, సుంతకి సుమతి ఏమవుతుంది అని అనగానే సుమతినా, అదెవరమ్మా నాకు తెలీదు అని అనగానే రోహిణి, ఆంటీ సుమతి అంటే మీనా చెల్లెల గురించి మాట్లాడుతుంది తను అని అనగానే, ఓ అదా, ఇప్పుడు దాని గురించి ఎందుకమ్మా, ఆ దరిద్రం గురించి ఎందుకు అని అంటే, ఆ దరిద్రమే ఇప్పుడు మా కాపురంలో చిచ్చు పెట్టింది అని అంటుంది శృతి. ఇంతకీ ఏం జరిగిందిరా నాకు అర్థం కావడం లేదు అని చెప్పి ఒకసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకుంటుంది. రోహిణికి మనోజ్కి పెళ్లి సమయంలో రవిను ఇంకా అలాగే సుమతి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటే సుశీలమ్మ వాళ్ళిద్దరికి పెళ్ళైతే బాగుంటుంది, మంచి ఈడు జోడు అని గుర్తు చేసుకున్నది. అలాగే అదే సమయంలో ప్రభావతి కూడా వాళ్ళిద్దరి జోడిని చూసి అమ్మో రాను రాను ఇలాగే వదిలేస్తే రవిగాడు ఆ సుమతిని పెళ్లి చేసుకున్న చేసుకుంటాడు, వీళ్ళిద్దరిని దూరం పెట్టాలి అని అనుకున్న విషయం గుర్తు తెచ్చుకుంటుంది. గుర్తు తెచ్చుకొని, ఏరా రవి ఏం చేస్తున్నావు నువ్వు, రోహిణి శృతి అడిగిందంటే అడిగింది కానీ ఆ సుమతితో నీకేం పని, తనకెందుకు ఫోన్ చేస్తావు నువ్వు, అలాంటి వాళ్ళ గురించి మీరిద్దరు గొడవ పడ్డమేంటి, ఈ విషయంలో నీదే తప్పు, శృతిది తప్పు లేదు అని అనగానే, అమ్మా నువ్వేంటమ్మా అదేదో తెలుసో తెలియకో వాగుతుంటే నువ్వేంటి మాట్లాడుతున్నావు, అసలు నీకేం తెలుసని అని అనగానే ఇంకా శృతి ఇలా అంటుంది, చూసావా రవి నీ లాంగ్వేజ్ కూడా మారిపోయింది, నన్ను చాలా రెస్పెక్ట్గా చూసేవాడివి, పసిపిల్లలాగా చూసుకునేవాడివి, ఇప్పుడు అది ఇది అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఆంటీ ఇలా అయితే నాకు కుదరదు, అస్సలు నాకు కుదరదు, నేను ఊరుకోను, రవితో పాటు మీ అందరినీ కూడా నేను కేసు పెట్టిస్తాను, నన్ను ఇంత బాధ పెట్టినందుకు మిమ్మల్ని కూడా వదలను, రవినొక్కడిని ఇబ్బంది పెడితే ఆ బాధ తనకి తెలీదు, మీకు కూడా ఇబ్బంది వస్తే అప్పుడు రవికి బాగా తెలిసొస్తుంది అని అనగానే ఇక ఇంతలోపు మీనా వస్తుంది. ఏంటి శృతి ఏమంటున్నావు, ఏదో కేసు గీసు అంటున్నావు, అత్తయ్య గారిని కూడా ఎదిరించి మాట్లాడుతున్నావు అని అనగానే, వచ్చావా, రా మీనా అక్క రా, నువ్వే న్యాయం చెబుదువు గాని రవి చేసిన పని ఏమైనా బాగుందా అని అంటే ఏం చేశాడు అని అనగానే, మీ చెల్లెలు మీ చెల్లెల్ని అని అనగానే, మా చెల్లెలా, మా చెల్లెల విషయం ఇప్పుడెందుకు వచ్చింది, మీ మీ ఇద్దరు పెళ్ళికి తను సాయం చేసిందా అని అంటే, కాదు రవితో మాట్లాడింది అని అనగానే, శృతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మాట్లాడితే తప్పేముంది, మా చెల్లెల్ని ఎందుకు మధ్యలోకి లాగుతున్నావు, ఇంతవరకు ఏదోలే గొడవ భార్యాభర్తలకు అనుకున్నాను, కానీ నా చెల్లెల్ని ఎందుకు తీసుకొస్తున్నావు బయటికి నువ్వు, ఏదైనా ఉంటే మీరు మాట్లాడుకోండి అని అనగానే ఇక ప్రభావతి, అమ్మ మహాతల్లి ఈ గొడవ అంతా నీ చెల్లెల గురించే వచ్చింది, నీ చెల్లెలకి ఇంకా రవితో ఏం పని, రవితో మాట్లాడడం ఏంటి, అలా మాట్లాడితే ఏ భార్యకైనా ఎలా ఉంటుంది చెప్పు. అందుకే శృతికి కోపం వచ్చింది, తన కోపంలో అర్థం ఉంది అని అనగానే అత్తయ్య గారు ఆపండి ఇక అని గట్టిగా అరుస్తుంది. మీరు డబ్బున్న వాళ్ళకి విలువిస్తారని నాకు బాగా తెలుసు, పేదవాళ్ళకి విలువ ఇవ్వరని నాకు తెలుసు. కానీ పేదవాళ్ళమే పేరుకి కానీ మేము క్యారెక్టర్ లేని మనుషులం కాదు. ఇంకొక మాట నా చెల్లెల గురించి మాట్లాడితే ఊరుకునేది లేదు. నా గురించి ఎన్నో మాటలు అన్నారు, నా భర్త గురించి ఎన్నో మాటలు అన్నారు. కొడుకు అన్న ప్రేమ కూడా మీకుండదు. అయినా ఏ రోజు పల్లెత్తు మాట కూడా అనలేదు. కానీ నా చెల్లెల గురించి మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు, ఒక్కొక్కరికి నాలుక చీరేస్తాను అంటూ శృతి వైపు చూసి కోపంగా అంటుంది మీనా. ఇంకా రవి కూడా అవును వదిన మాటతోనే నేను కూడా ఏకీభవిస్తున్నాను. అసలేం తెలుసని మాట్లాడుతున్నారు? నా ఫ్రెండు వాళ్ళ చెల్లి కాలేజ్కి వెళ్ళట్లేదని చెప్పేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కాలేజీలో చదివితే ఫోన్ చేసి తన ప్రాబ్లం ఏంటో తెలుసుకోరా అన్నప్పుడు నాకు సుమతి గుర్తొచ్చింది. తను చదివే కాలేజు సుమతి కాలేజు ఒకటేనని గుర్తొచ్చి సుమతికి కాల్ చేసి తన చెల్లెలు ఎందుకు డల్గా ఉంటుంది, గొడవ ఏమైనా జరిగిందా అని అడిగితే కాలేజ్లో ర్యాగింగ్ చేయటం వల్ల తను డల్గా ఉందని చెప్పింది. విషయం తెలుసుకొని ఆ విషయం నా ఫ్రెండ్కు చెప్పాను. అప్పుడు వాడు ప్రాబ్లం ఏంటో తెలుసుకున్నాడు. జరిగింది ఇది, నేను ఈ కారణంతో సుమతికి కాల్ చేశాను, అంతే తప్ప మరో ఉద్దేశం లేదు. అయినా ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద బురద జల్లాలని అనుకుంటావా నువ్వు? అయినా అమ్మా నాకు శృతి మీద కంటే నీ మీద ఎక్కువ కోపం వస్తుంది. ఎప్పుడు అపార్థం చేసుకోవడమేనా? వదిన అన్న, వదిన వాళ్ళ అమ్మ అన్న, వాళ్ళ చెల్లన్న, తమ్ముడన్న అందరూ నీకు అలుసుగానే కనబడతారు. ఇది కరెక్ట్ కాదు. తప్పు చేస్తున్న శృతిని ఇది తప్పు అని అనకుండా తన వెనక డబ్బుందని తను ఏం తప్పు చేసినా తప్పు లేదంటావా అని గట్టిగా అంటాడు. ఇంకా అప్పుడు మీనానే అర్థం చేసుకొని, చూడు రవి, తను చిన్నపిల్ల, నీ మీద ప్రేమతోనే అలా తప్పుగా అర్థం చేసుకుంది. ఈ విషయం నువ్వు మెల్లగా మాట్లాడి తనకి సర్ది చెప్పు, అంతేకాని ఇలాంటి విషయాలు గొడవలు అవుతాయి, చాలా దూరం వెళ్తాయి. నువ్వు తనతో మెల్లగా మాట్లాడి చెప్పు. అలాగే ఇంకోసారి ఎంత నీకు ఫ్రెండ్ అయినా ఏ అవసరం ఉన్నా దయచేసి నా చెల్లెలకి ఫోన్ చేయొద్దు అని మీనా చెప్పడంతో ఇక సారీ వదిన, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు అని అనగానే, ఊహించాలి రవి, పేదవాళ్ళ విషయంలో ఒకటికి రెండు సార్లు ఊహించాలి. ఎందుకంటే ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా డ్యామేజ్ అయ్యేది ఆకుకే అన్నట్టు ఏది జరిగినా పేదవాళ్ళకే ముప్పు, వాళ్ళ క్యారెక్టర్ల మీదే మచ్చపడుతుంది, అది ఎప్పటికీ పోదు. అర్థమైంది కదా అని చెప్పేసి మీనా కన్నీరు పెట్టుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు శృతి ఏం జరిగిందో తెలుసుకొని, మీనా అక్క సారీ అక్క, నువ్వింత బాధపడతా.